సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే ముఠా వాళ్ళది. నీకు ఏం అవసరముందో ముందే పసిగడతారు. అనంతరం డబ్బులు ఇప్పిస్తానని ఆశ చూపిస్తారు. పేదోడి కష్టాన్ని ఆసరా చేసుకుని మనిషి అవయవాలను సైతం దోచుకుంటారు. తాజాగా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, లోన్ యాప్ వేధింపులను ఆసరాగా చేసుకుని కిడ్నీ రాకెట్ ముఠా ఓ నిరుపేద యువకుడిని మోసం చేసింది. కిడ్నీ దానం చేస్తే ముప్పై లక్షలు ఇస్తామని ఆశ చూపించి యాభై తొమ్మిది వేలు చేతిలో పెట్టి కిడ్నీ కొట్టేసింది. ఈ ఘటన విజయవాడలో తీవ్ర కలకలం రేపింది. పల్నాడు జిల్లా దాచేపల్లి ప్రాంతానికి చెందిన గార్లపాటి మధుబాబుకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. శైలు అనే యువతిని ప్రేమ వివాహం చేసుకుని మధు ఆ తర్వాత కాపురాన్ని గుంటూరుకు మార్చాడు. వీరికి తొమ్మిదేళ్ల కుమారుడు, మూడేళ్ల కుమార్తె ఉన్నారు. మధుబాబు గుంటూరులో కూరగాయల వ్యాపారం, నూడిల్స్ బండి నడిపాడు. వ్యాపారాల్లో నష్టాలు వచ్చాయి. కరోనా సమయంలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఎనిమిది లక్షల వరకు అప్పుల పాలయ్యాడు. లోన్ యాప్లోనూ కొంత అప్పులు చేశాడు. ఈ నేపథ్యంలో ఫేస్బుక్ లో కిడ్నీ డోనర్ కావాలనే ప్రకటన మధుబాబును ఆకర్షించింది. దీంతో తన కిడ్నీ దానం చేసి వచ్చిన సొమ్ముతో అప్పులు తీర్చుకోవచ్చని ఆశపడ్డాడు. కిడ్నీ దానం చేసేందుకు ఫేస్బుక్ లింకుపై నొక్కాడు. కొద్ది రోజుల తర్వాత భాష అనే వ్యక్తి ఫోన్ చేసి మధ్యవర్తి వెంకట్ నంబర్ ఇచ్చాడు. దీంతో మధుబాబు ఆ నెంబర్కు కాల్ చేశాడు. బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి కిడ్నీ దానం చేస్తే ముప్పై లక్షల వరకు ఇప్పిస్తానని వెంకట్ చెప్పాడు. రోగి బావ అయిన నిమ్మకాయల సుబ్రహ్మణ్యంను పరిచయం చేసి ఆన్లైన్ ద్వారా కొద్దిపాటి డబ్బు పంపి నమ్మకం కలిగించాడు. కిడ్నీ దానం చేయాలంటే సమీప బంధువై ఉండాలని చెప్పి మధుబాబుతో పాటు ఆయన సంబంధీకులందరినీ ఆధార్ కార్డులు, ఇతర వివరాలను అమర్చాడు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ను కూడా సిద్ధం చేశాడు. తన ఇష్టపూర్వకంగానే కిడ్నీ దానం చేస్తున్నానని మధుబాబుతో చెప్పిస్తూ వెంకట్ కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసే Sharath institute of nephrology and urology ఆసుపత్రి వైద్యుడు శరత్ బాబును కలిసి వారికి అవసరమైన విధంగా వీడియోలు తీసుకున్నారు. జూన్ పదిన మధుబాబును ఆసుపత్రిలో చేర్చుకుని పదిహేనున కిడ్నీ మార్పిడి ఆపరేషన్ కు ఏర్పాట్లు చేశారు. తొలుత ఎడమ పక్క కిడ్నీ తీసుకుంటామని చెప్పిన వైద్యుడు ఆపరేషన్ సమయంలో కుడివైపు కిడ్నీ తీసుకున్నారన్నారు.
ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు, అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు. సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే O positive, B positive need, age thirty one to thirty three అని చెప్పారు. సరే, నేను ఓ పాజిటివే కదా, ఏజ్ థర్టీ వన్నే కదా అని నేను రిప్లై ఇచ్చాను. విజయవాడ నుంచి ఒక అతను భాష అని ఫోన్ చేశాడు. అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ. నేను ఇచ్చాను బ్రదర్, ఇంత ఇంత అమౌంట్ ఇస్తారు, ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తారు, మీరు ఇస్తారా, ఇట్లా మెసేజ్ చేశారు అంటే ఇస్తానని అన్నాను. సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను. అక్కడ వెంకట్ అని అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు. అతను మీడియేటర్ అంట. ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బామ్మర్ది అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేయించి క్రాస్ మ్యాచింగు ఇంకా దానికి సంబంధించిన టెస్టులు అన్నీ చేయించి అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ కిడ్నీ డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండి ఉండాలంట. నేను ఏమీ కాదు కాబట్టి నా అడ్రస్లు మొత్తం అడ్రస్లు మొత్తం మార్చారు. వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్, వీడియోస్, మేము ఫ్యామిలీ ఫ్రెండే ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ పదిహేనో తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు. అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు. దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టించాము, ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు టెస్టులు అన్నీ చేసి లెఫ్టే తీసుకుంటామని చెప్పారు ఫస్ట్, కానీ లెఫ్ట్ తీసుకోకుండా రైట్ తీసుకున్నారు.
ఆపరేషన్ పూర్తయ్యాక పరిశీలించగా తన కుడివైపు కిడ్నీ తీసి కేతినేని వెంకటస్వామి అనే వ్యక్తికి అమర్చారని మధుబాబు చెప్పారు. గతేడాది నవంబర్లో తాను పరిచయమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఆన్లైన్లో ఫోన్ పే ద్వారా యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఇచ్చారని, ఆసుపత్రిలో చేరే సమయంలో యాభై వేలు ఇచ్చారని, నీకు ఇష్టమయ్యే కదా కిడ్నీ ఇచ్చావు అన్నారు. గట్టిగా అడిగితే ఏం చేస్తావురా, నీకు డబ్బులు రావు, దిక్కున్న చోట చెప్పుకో, కిడ్నీ తీసిన వాళ్ళం నీ ప్రాణం తీయడం పెద్ద లెక్క, చంపేస్తామని బెదిరించారు. తనను మోసం చేసిన భాష వెంకట్, సుబ్రహ్మణ్యం, డాక్టర్ శరత్ బాబు, వెంకటస్వామిలపై చట్టం ప్రకారం చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని మధుబాబు వాపోయాడు. అనంతరం గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. విజయవాడలోని Sharath institute of nephrology and neurology ఆసుపత్రి దానికి అనుబంధంగా ఉండే మరో ఆసుపత్రిలోనూ ప్రతి నెల ఐదు నుంచి పది కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేస్తున్నారని తెలిసిందని చెప్పాడు. అయితే ఆ ఆరోపణలను డాక్టర్ శరత్ బాబు ఖండించారు. కేతినేని వెంకటస్వామికి గత నెలలో కిడ్నీ మార్పిడి చేశామని, ప్రభుత్వ నిబంధనలు పాటించి ఆరోగ్యశ్రీ పథకంలో ఎలాంటి లాభక్షేపాలు లేకుండా ఈ ఆపరేషన్ చేశామని చెప్పారు. అనుమతి వచ్చాకే రోగి కుటుంబ మిత్రుడైన మధుబాబు కిడ్నీని వెంకటస్వామికి అమర్చామని చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.